ఇంకొకటి కూడా సవాలు అనగానే ఒకసారి కృష్ణారెడ్డి గారు కృష్ణారెడ్డి గారికి చాలా సినిమాలు రాశాను నేను. మొదటి సింగిల్ కార్డు కూడా కృష్ణారెడ్డి గారికి రాశాను, పెళ్లి పీటలు. అప్పుడు పెళ్లిపీటలు మొదటి సింగిల్ కార్డు ఎనిమిది పాటలు రాశాను.
పెళ్లిపీటలు, ఓకే, మంచి పాటలు ఉన్నాయి.
అప్పుడు రచయితకు అంటే ఎప్పుడు రచయితకు గౌరవం, గుర్తింపు ఉంటుంది, ప్రేమ ఉంటుంది, అభిమానం ఉంటుంది. కానీ ఒక ట్వంటీ ఫోర్ షీట్ పోస్టర్లో ట్వంటీ ఫోర్ షీట్ పోస్టర్లో మియాపూర్లో ఆ లక్ష్మీకళ శశికళ థియేటర్ తర్వాత పెద్ద పోస్టర్ వస్తుంది అక్కడ, పెద్ద ఒక ఒక పోస్టర్ ఉంటుంది. అక్కడ పెళ్లి పీటలు అంటే కృష్ణారెడ్డి గారు సంగీతం కృష్ణారెడ్డి గారు, సాహిత్యం చంద్రబోస్. పోస్టర్ మీద సంగీత దర్శకుడు రచయిత, రచయితకు అంత గౌరవం.
రచయిత అంత ముందు కూడా ఇప్పుడు లేదేమో అలాగా.
అంత ముందు కూడా అంటే నేను చూడలేదు ఎప్పుడు రచయిత పేరు ఉంటుంది కానీ రచయిత ఫోటో సంగీత దర్శకుడి ఫోటోతో ఒక పెద్ద పోస్టర్ డిజైన్ చేసి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకని నేను ఒకటే మాట చెప్తాను, అందరికీ చెప్తున్నాను, అక్షరం స్వరం గొప్పది, చాలా గొప్పది. స్వరం కంటే అక్షరం మరింత గొప్పది. అక్షరం ముందు పుట్టింది, తర్వాత స్వరం పుట్టింది. అక్షరానికి స్వరం అలంకారమే కానీ స్వరం సమస్తం స్వరం మాత్రం కాదు. అక్షరం ముందు ఉండాలి, దానికి అలంకారంగా, దానికి ఒక భూషణంగా స్వరం వెనకాల బయలుదేరాలి.
అలంకారంగా.
కాబట్టి మాటకు గౌరవం ఇచ్చే సంగీత దర్శకులకందరికీ వందనం, అభివందనం.
అద్భుతం.
మాటను గౌరవించండి, మాటను నిలబెట్టండి, మాటకు ప్రాణం పోయండి. మాటే చిరకాలం శ్రోతల గుండెల్లో మారుమోగేది, శ్రోతల ఆలోచనలో మార్పు తెచ్చేది మాటే. దానికి స్వరం అలంకారప్రాయంగా మాత్రమే ఉండాలి. ఇది నేను నమ్మిన సత్యం, నమ్ముతున్న సత్యం. ఇలాగా ఒకసారి కృష్ణారెడ్డి గారు వెళ్ళాను, కూర్చున్నారు. కూర్చున్న తర్వాత, ఏమండి విజయం గురించి ఒక పాట రాయాలి సార్, రాస్తాను సార్ అన్న. అంటే పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద ఆలోచనలు, పెద్ద పెద్ద భా అట్లా కాకుండా చాలా చిన్నగా సున్నితంగా అందరికీ అర్థమయ్యేలాగా ఉండాలి. ఉంటుంది సార్ అన్న తర్వాత ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఆరో ఎక్కం, ఎనిమిదో ఎక్కం, పదమూడో ఎక్కం కష్టం.
అవును.
అవునండి, ఒకటో ఎక్కం కష్టం కాదు, ఒక ఎక్కం ఒకటి, ఒక రెండు రెండు, ఒక మూడు మూడు, ఒక నాలుగు నాలుగు, ఇంత సులభంగా ఉండాలన్నారు. అయిపోయింది అనుకున్నా. మళ్ళీ కాసేపు అయ్యాక టీ వచ్చింది, టీ తాగుతున్నాం. టీ తాగుతుంటే మళ్ళీ ఆయన టీ చూడగానే ఇంకొక ఆలోచిస్తున్నాను, ఏమండి బిర్యానీ చేయడం, పలావ్ చేయడం, ఇంకేదో చేయడం కష్టం, కానీ టీ చేయడం కొంత సులభమే అన్నిటితో పోలిస్తే, అంత సులభంగా ఉండాలన్నాడు. ఏంటి ఒకటి ఒక్కొక్క ఉన్నాడు టీ అన్నారు, సరే చూద్దాం అని చెప్పేసి బాణి బాణికే రాశాను. బాణి ఏంటంటే తన్నా తానా తానా తారనా తన్నా నానా తారానా ఇలా ఉంటుంది.
ఆ.
తీసుకెళ్ళాను, అమ్మవారిని ఒకసారి ప్రార్థించుకున్నాను, ఏదైనా ఇమ్మన్నాను. ఆ రోజు ఆ బాణికి ఇచ్చిన మాటలు, ఒకటి రెండు మూడు నాలుగు ఎన్నో ఉన్నాయి అంకెలు, ఒకటో స్థానంలోనే ఎప్పుడు నువ్వుండాలంటే చెబుతాను కొన్ని లెక్కలు, రెండు పూటల రెండు చేతుల మూడు పూటల రెండు చేతుల మూడు పూటల కష్టపడితే ఐదవునురా, నలుగురాడిన నాలుగు మాటలు ఐదు నుండి తీసేయరా, చివరి ఫలితం ప్రథమ స్థానం నీదే కదరా, ఒకటి రెండు మూడు నాలుగు ఎన్నో ఉన్నాయి అంకెలు.
వా. ఉమ్. చి-
చరణం. చాయ్ చెయ్యాలంటే, టీ చెప్పారు కదా, చాయ్ చెయ్యాలంటే పాలు నీళ్ళు రెండు ఉండాలి, పంచదార బాగా కలపాలి, టీ పొడి వేసి ఉడికించాలి, మరిగిన వెంటనే వడబోయాలి, రెడీ ఫుల్ టీ. సక్సెస్ రావాలంటే దీక్ష లక్ష్యం రెండు ఉండాలి, క్రమశిక్షణనే బాగా కలపాలి, ఆవేశంతో ఉడికించాలి, ఆటంకాన్నే వడబోయాలి, రెడీ సక్సెస్ టీ.
వా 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 వా
ఒకటో ఎక్కం చాయ్ చేసే విధానం.
చాలా బాగుంది, బాల సాహిత్యంలాగా ఉంది.
అంటే ప్రతీది కూడా ఎప్పుడూ విభిన్నంగా వినూత్నంగా కొత్త కోణంలో ఆవిష్కరించడమే కవిత్వం.
ఇది వినగానే నాకు గుర్తొస్తుందండి, మీరు చాలా ప్రబోధ గీతాలు రాశారు. ఇప్పుడు ఈ ఇది కూడా ఒక రకం ప్రబోధ గీతమే, ఆ, మౌనంగానే ఎదగమని.
అవును
ఇప్పటికీ దాన్ని మించినటువంటి ప్రబోధ గీతం నాకు తెలిసి అయితే వెంటనే ఎవరికి తట్టదు కూడా. సినిమా పాటల్లో మంచి ప్రబోధం చెప్పు, పాట చెప్పు అంటే నాకైతే గుర్తొచ్చేదే ఇదే గుర్తొస్తుంది మొట్టమొదటిసారిగా.
అవును.
అలాగే ఓ మారియా ఓ మారియా ఆ, పాట చిరంజీవి గారి సినిమాలో. ఆ, ఈ స్ఫూర్తి గీతాలు విషయంలో ఇప్పుడు ఒకసారి అంటే రాయొచ్చు, రెండుసార్లు అంటే రాయొచ్చు. వరుస పెట్టి రకరకాల సందర్భాల్లో రకరకాల అంశాలతోటి స్ఫూర్తి గీతాలు రాయటం అనేటువంటిది కూడా ఒక సవాలే అనుకుంటున్నా.
అంటే స్ఫూర్తి గీతాల గురించి చెప్పాలంటే నా మొదటి పాట ఓమారి ఓమారి బాగా గుర్తు చేశారు మీరు.
ఆ.
అంటే చిరంజీవి గారు సౌందర్య గారు ఉంటారు, ఒక విలన్ డెన్లోకి వెళ్తారు. వెళ్ళినప్పుడు విలన్ కనబడుతుంటాడు, విలన్ ఎదురుగా ఉంటాడు. విలన్ని చూస్తూ ఒక పాట, ఏ నీకుందిరా, నీకు నీకుంటుంది, నీకు ఇంకా నీ కథ ఉంటుంది, నీ పంబ మోగుద్ది, పంబ పలుకు, ఈ రకరకాలుగా బెదిరిస్తూ అవహేళన చేస్తూ అపహాస్యం చేస్తూ పాట రాయొచ్చు.
ఉమ్.
కానీ మొట్టమొదటిసారిగా నే అతడు అతడు సాధించే క్రమం గురించి మాట్లాడుతూ ఓ మారియా ఓ మారియా ప్రతిరోజు విలువైంది కాదా, ప్రయత్నిస్తే గెలుపేదో రాదా, చూద్దామంటే చేద్దామంటే కాలం ఆగదు, అయ్యేదేదో అవుతుందంటే కలతే తీరదు అంటూ ఒక ప్రబోధాత్మక గీతం ఒక విలన్ డెన్లో పాడి, అంటే నే నాకు అనిపించింది సందర్భం వచ్చింది, సమయం వచ్చింది, సన్నివేశం కుదిరింది, మనం తప్పకుండా ఇలాంటి ఒక మంచి పాట రాస్తే ఎందుకు ఆదరించరు. అలా నా ప్రయాణం ఓ మారియాతో ప్రారంభమై ఎన్నో స్ఫూర్తి గీతాలు, ఎన్నో ప్రేరణ గీతాలు, ప్రేరణాత్మకమైన గీతాలు. మీరన్నారు మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. చెమట నీరు చిందగా నుదుటి రాత మార్చుకో, మార్చలేనిదేదీ లేదని గుర్తుంచుకో, పిడికిలే బిగించగా చేతి గీత మార్చుకో, మారిపోని కథలే లేవని గమనించుకో, తోచినట్టుగా అందరి రాతలు బ్రహ్మే రాస్తారు, నచ్చినట్టుగా నీ తల రాతని నువ్వే రాయాలి. శాస్త్రి గారు అనేవారు, ఏమయ్యా నీకెంత తెగింపయ్యా అంటే బ్రహ్మ రాసిన రాతను కూడా నువ్వు మారుస్తావా? ఆవేశం, దూకుడు, కుర్రతనం. తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాస్తాడు, నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి, నీ ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా, నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాలే తరించగా, నీ సంకల్పానికి ఆ విధి సైతం చేతులెత్తాలి, అంతులేని చరితలకు ఆది నువ్వు కావాలి, మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది, అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది.
బా
పాట సినిమాలోనే పుడుతుంది, సినిమా కోసమే పుడుతుంది, కానీ సినిమాను మించి ఎదుగుతుంది.
చాలా బాగా చెప్పారు, చాలా బాగా చెప్పారు.
సినిమా సినిమా చూస్తున్నప్పుడే సినిమా, పాట సినిమా చూస్తున్నప్పుడు పాట, సినిమా చూశాక పాట, బయటకు వచ్చాక పాట, కారులో కూర్చున్నాక పాట, ఇంటికొచ్చి డ్రాయింగ్ రూమ్లో కూర్చున్నాక పాట, టీవీలో పాట, కిచెన్లో పాట, బెడ్రూమ్లో పాట, బాత్రూంలో పాట, ఫ్లైట్లో పాట, హోటల్లో పాట, ఎక్కడికి వెళ్ళినా పాట విన్నట్టు ఉంటుంది, వెంటాడుతూ ఉంటుంది. మంచి పాట లక్షణం అది. అందుకోసమే కొన్ని సినిమాలు నేను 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 రాసిన సినిమాలు జయాపజయాలు పక్కన పెట్టి పాటలు మాత్రం చాలా చాలా ప్రజాదరణ పొందిన సినిమా పాటలు ఎన్నో ఉన్నాయి సినిమాల్లో.
అవును అవును అవును
అంటే నాకెంత ఆనందం, ఎంత అంటే నాకు అవకాశం వచ్చింది ఆ సినిమా ద్వారా. ఆ దర్శకులు, ఆ సంగీత దర్శకులు, ఆ నిర్మాత వాళ్ళందరూ నాకు అవకాశం ఇచ్చారు. నాలోని ప్రతిభను, నాలోని భావాలను ప్రజలకు పంచే అవకాశం ఇచ్చారు. అందరికీ పేరు పేరున సాష్టాంగ దండ ప్రణామాలు వాళ్ళందరికీ కూడా. అయితే ఇప్పుడు ఈ పాట ఒకరోజు నేను నేను నాటాకి బ్రాండ్ అంబాసిడర్గా చేశాను. మనం చాలా సందర్భాల్లో సిరాశ్రీ గారు నేను హైదరాబాద్లో కలుసుకునేది చాలా తక్కువ, మేమిద్దరం అమెరికాలో కలిస్తే చాలా ఎక్కువ.
అవునవును అవునవును అమెరికాలో
నాటకు ఒకసారి నేను బ్రాండ్ అంబాసిడర్ చేశాను రెండు సీజన్స్. ఒకరోజు నాటా హోటల్లో అంటే హోటల్లో ఉంచి ఈ కన్వెన్షన్ హాల్కి సమావేశపు ప్రాంగణానికి వెళ్ళడానికి చాలా దూరం ఉంటుంది, ఒక కిలోమీటర్ ఉంటుంది.
ఉమ్.
నడుచుకుంటూ వెళ్తుంటే ఒక ఆయన వచ్చారు. నేను నడుచుకుంటూ ఏదో పాటలు పాడుకుంటూ ఏదో ఆలోచించుకుంటూ వెళ్తుంటే గబగబా ఒక ఆయన వచ్చేసి, నేను చూడకుండా చూడలేదు, గబక్క నమస్కారం చేశాడు. చేసి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతే నాకు ఒక్కసారి ఏంటి ఒకలాగా షాక్ గురై, ఏమండి ఏమండి ఏ రండి అన్న. టకటక వచ్చేసాడు. వచ్చేసి ఇలా కిందకు చూస్తున్నాడు, ఏంటండి ఏం మాట్లాడలేదు, ఏం చెప్పలేదు, నాకు మీరు నమస్కారం చేసి వెళ్ళిపోతున్నారు ఏంటంటే, కొంచెం మనిషి ఒకలాంటి సంచలించిపోతూ, సార్ ఏం లేదు సార్, మీరు నాకు దైవంతో సమానం, ఇంకో సమానం అని చెప్పి, ఏం లేదండి. ఎందుకన్నా? ఏం లేదండి, రెండు సార్లు అమెరికా రావడానికి నా వీసా రిజెక్ట్ అయిందండి, రెండు సార్లు రిజెక్ట్ అయింది. నేను నా జీవిత లక్ష్యం అమెరికా రావడం, ఇంకా నాకు వేరే మార్గమే లేదు.
ఉమ్.
అలాంటప్పుడు రెండుసార్లు రిజెక్ట్ అయితే పూర్తి నిరాశలో, పూర్తి నిస్పృహలో కుంగిపోయి బాగా అచేతనంగా ఉన్నాను. అప్పుడు ఈ పాట విన్న నా ఈ పాట నాకు చేరింది.
వా
విని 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 ఖచ్చితంగా మళ్ళీ జీవితం మీద కొత్త ఆశలు చిగురించాయి. సాధించాలి, కృషి చేయాలి, వెనకడుగు వేయొద్దు, పట్టుదలతో మళ్ళీ ప్రయత్నించాలని మళ్ళీ ఇంకొకసారి ధైర్యాన్ని కూడగట్టుకుని ఈ పాట నాలో ధైర్యం నింపింది.
వా
మళ్ళీ వీసాకి వెళ్ళాను, ధైర్యంగా సమాధానం టకాటకా చెప్పాను. అమెరికాకు వచ్చాను, నా కల నెరవేర్చుకున్నాను. నా కల నెరవేరడానికి కారణం ఈ పాట.
ఈ పాట
మీరు మీరు నాకు స్వామి వివేకానంద స్వామి అన్నాడు.
అంతే అండి,
స్వామి అలాంటి మాట వద్దు స్వామి, మేమేదో పిల్లకాయలం ఇంకా అని చెప్పేసి చాలా thanks అండి. నా పాట ఇలాంటి ప్రయోజనాన్ని ఇచ్చింది మీకంటే అంతకంటే ఆనందం ఏంటి.
ఖచ్చితంగానండి.
అలాగే ఈ పాట వనస్థలిపురంలో, హైదరాబాద్ పరిసరాల్లో ఉన్న వనస్థలిపురంలో ఒక అంధుల పాఠశాలలో, బ్లైండ్ స్కూల్లో పిల్లలందరూ పొద్దున్నే లేచి దినచర్య ప్రారంభించడానికి ముందు ఈ పాటను తమ ప్రార్థనా గీతంగా ఆలపిస్తారు.
బా ఎక్కడండి ఇది? ఏ పాఠశాల?
వనస్థలిపురంలో బ్లైండ్ స్కూల్లో అంటే ఒక పాట ప్రార్థన అవడం అన్నది రచయిత జన్మను చరితార్థం చేసిన ఇది ఒక అత్యంత గొప్ప గౌరవం నాకు.
వనస్థలిపురంలో. చాలా ఖచ్చితంగా. ఖచ్చితంగా.
ఈ పాటకు నాకు ఏ అవార్డు రాలేదు. నిజానికి ఈ పాట తమిళ్లో, అంటే ఇదే సందర్భానికి తమిళ్లో పావిజయ్ గారు ఒక పాట రాస్తారు, ఒవ్వరు పువ్వులను ఒక పాట రాశారు.
హ్మ్.
ఆ పాట గురించి, ఆ పాటకు ఆయన రాస్తే ఆ పాటకు ఆయనకు జాతీయ పురస్కారం, అట్లాగే డిగ్రీ స్టూడెంట్స్కి ఒక డిగ్రీలో ఆయన ఒక పాఠ్యాంశంగా ఆ పాట ఉంది.
ఓహ్! భావం ఇదే.
ఇదే, ఇది కాదు, అదే చెప్పొస్తున్నా, ఒవ్వ ఆ సందర్భానికి అన్నా.
ఆ! ఆ! ఆ!
తర్వాత ఈ మేము మళ్ళీ అదే సందర్భానికి కీరవాణి గారు కొత్త బాణి ఇచ్చారు, నేను కొత్త భావం రాశాను. ఈ పా రెండు పాటల గురించి తులనాత్మకమైన సమీక్షలు ఎన్నో వచ్చాయి.
అర్థమైంది. ఆ!
తమిళ్ తెలిసిన వాళ్ళు తమిళ్ పాటను సమీక్షిస్తూ, తెలుగు పాటను సమీక్షిస్తూ, తమిళ పాట ఎలాంటిది, తమిళ తెలుగు పాట ఎలా ఉంది అనేది, మన పాట ఎంత గొప్పగా ఉన్నది, ఒక్క అక్షరంగానే ఒక్క భావంగానే ఏమీ తీసుకోకుండా నేను కొత్తగా, బాణీ కొత్తదే, భావం కొత్తది.
అవును. హ్మ్.
కానీ మన పాటకు కేవలం రీమేక్ అనే కారణంతో నంది పురస్కారానికి వెళ్ళలేదు, జాతీయ పురస్కారాలకు వెళ్ళలేదు.
ఓహ్!
కానీ అన్నిటికంటే గొప్ప అంతకంటే అంటే మనకు అనిపిస్తుంటుంది, ఎందుకంటే పాట ప్రయోజనం, సామాజిక ప్రయోజనం సిద్ధించింది.
అంతకంటే పెద్ద ఫలితమే.
పాటను ఎంతోమంది అర్థం చేసుకున్నారు, ఎంతోమంది ఆస్వాదించారు, కొంతమంది అయినా ఆచరించి పరిపూర్ణమైన ప్రయోజనాన్ని పొందారు.
అవును.
అదే కదా రచయితగా నాకు జన్మ
ఖచ్చితంగానండి. నాకు తెలిసి మీ పాట చాలామంది ఆత్మహత్యలు కూడా ఆపింది.
ఆత్మహత్య ఆపి. ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తాను, సందర్భం వచ్చింది కాబట్టి. ప్రణీత అని ఒక అమ్మాయి ఉంది వరంగల్లో, యాసిడ్ దాడికి గురైంది అమ్మాయి.
హ్మ్. హ్మ్. అవునవును. గుర్తుందండి.
గురైన తర్వాత ముఖం నిండా ఎనభై శాతం, ముఖం కాదు శరీరం అంతా ఎనభై శాతం కాలిన గాయాలతో ఆసుపత్రిలో ఉన్నప్పుడు ఆ అమ్మాయి ఇంటర్వ్యూ కూడా ఉంది నా దగ్గర, ఈనాడులో ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ అమ్మాయి ఏంటంటే మొత్తం కాలిన గాయాలతో ఉండి నాకు జీవితం మీద ఇంకేమీ లేదు, ఇంకా నమ్మకమే లేదు, చిన్న ఆశ కూడా లేదు. అప్పుడు దేవుడి పాటలు, ఆధ్యాత్మిక గీతాలతో పాటు రెండు సినిమా పాటలు విన్నానండి. అందులో మొదటిది మౌనంగా ఎదగమని, రెండవది తగిలే రాళ్లను పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా తలచి ముందుకెళ్ళాలని, కన్నుల నీటిని, కన్నుల్లో నీరుంటుంది, ఆ నీటిని వృధాగా జారిపోనివద్దు, కన్నుల నీటిని కలల సాగుకై, కలల పంట అంటాం మనం, కలల పంట అంటాం.
బా! హ్మ్. కలల సాగుకే. ఆ!
ఆ కలల పంట పండించడానికి నీరేంటో తెలుసా? కన్నుల నీరే, కన్నీరే.
బా! బా! బా!
ఆ కన్నుల నీరు వృధాగా జారనివ్వకుండా, వృధాగా కారిపోనివ్వకుండా కలల పంట పండించుకోవాలి.
బా!
కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని, కాల్చే నిప్పుని ప్రమిదగా మలచి కాంతి పంచాలని, గుండెతో ధైర్యం చెప్పెను, చూపుతో మార్గం చెప్పెను, అడుగుతో గమ్యం చెప్పెను, నేనున్నానని, నేనున్నానని, నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని, చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని, ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని.
బా! ఆ!
ఈ రెండు పాటలు విన్నాను.
బా
విని మళ్ళీ ఆసుపత్రిలోంచి బయటకు వచ్చి జీవితం మీద మళ్ళీ నాకు ఒక కొత్త ఆశ వచ్చింది, నాకు మళ్ళీ కొత్త నమ్మకం వచ్చింది. ఆసుపత్రిలోంచి ఈ పాటలు, దేవుడి భక్తి గీతాలు, సినిమా పాటలు రెండు విని బయటకు వచ్చి తను ఇప్పుడు ఒక మంచి మల్టీనేషనల్ కంపెనీలో తను ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తుంది.
వావ్! ఓకే.
అది పాటకున్న శక్తి, అది పాట ప్రభావం అది.
చాలా గొప్ప విషయం. చాలా.